దేవుడు ప్రత్యక్ష గుడారంలో ప్రత్యక్ష గుడారం గుడారంలో తన సన్నిధిని నిలిపాడు. అలాగే సొలొమోను కట్టినటువంటి మందిరంలో కూడా తన సన్నిధిని నిలిపాడు. కానీ క్రొత్త నిబంధనలోకి వస్తే ఆది యందు వాక్యమైనటువంటి దేవుడు శరీరము దాల్చి ఈ లోకానికి వచ్చి ఆయన మన మధ్య సంచరించాడు. సంచరించి అనగా నివసించాడు. ఈ లోకంలో తన పనిని ముగించి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వేరొక ఆదరణకర్తను పంపాడు. ఆ ఆదరణకర్తకు ఇప్పుడు ఆలయం ఎవరో తెలుసా? మనమే ఆదరణకర్తకు ఆలయముగా ఉన్నాం. కారణం, మన దేహమే దేవుని ఆలయముగా ఉంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు మన దేహమే దేవుని ఆలయం. అంటే ఆలయం కట్టబడటం మాత్రమే కాదు, మనకు ఒక గొప్ప ధన్యతను దేవుడు ఇచ్చింది ఏంటంటే తనొచ్చి మనలో నివసించే భాగ్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు దేవుడు మనలో నివసిస్తున్నాడు కదా. మన ఆలయం, మన హృదయం దేవునికి ఆలయం కదా. ఇంకైతే ఆదివారం ఈ ఆలయంలో కూర్చొని ప్రార్థన చేస్తే సరిపోయిద్దా? సరిపోయిద్దా? సరిపోదు. కానీ వ్యక్తిగతంగా దేవునికి ఆలయముగా మార్చబడటం వేరు, సమాజముగా దేవునికి ఆలయముగా కట్టబడటం వేరు. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ మధ్య కరోనా వచ్చినప్పటి నుంచి చాలా మంది పరిస్థితి ఏంటంటే ఇళ్లల్లో కూర్చొని సెల్లు లైవ్ చూసుకుంటా ఆరాధనలో పాలు పొందాము అని భ్రమలో ఉంటా ఉంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఒకవేళ దేవుడు కొంపదీసి ఆ దేవుడు రేపు రాకడ రావాలా ఎత్తబడాలా, దేవుడు వాళ్ళకు పరలోకం కూడా లైవ్ లో చూపించాలా. దేవునికి స్తోత్రం. ఆమేన్. అంటే ఇంట్లో కూర్చొని ఆదివారం ఆరాధనలో నేను పాలు పొందాను అనే భ్రమలో ఉంటున్నారు కొంతమంది. అంటే ఆత్మీయ సోమరులు, మందిరానికి రాకుండా. దేవుడు అలాంటి వాళ్ళకి లైవ్ లోనే చూపించాల పరలోకం కూడా. బైబిల్లో చూపించాడు కదా. అక్కడ ధనవంతుడు అంటాడు, అయ్యా అబ్రహాం రొమ్ము కనప అక్కడ లాజరు కనపడుతున్నాడు కింద నుంచి ధనవంతునికి, అయ్యా లాజరును పంపి కొంచెం వాళ్ళని సువార్త చెప్పమనయ్యా, వాళ్ళకి కొంచెం ఒక బొ ఒక కొంచెం నీళ్ళు ఇవ్వండి అయ్యా. ఎక్కడి నుంచి అంటున్నాడు? పాతాళంలో చనిపోయిన తర్వాత. అంటే మొత్తం కనబడుతుంది అక్కడ. ఇలాంటి వాళ్ళకి దేవుడు నిజంగా పరలోకాన్ని లైవ్ లో చూపిస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఎట్లా ఉంటది? దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మనము ఆదివారము ఆరాధనకి అలాగే సమాజముగా కట్టబడాలి. ఒకటి, వ్యక్తిగతంగా దేవునికి ఆలయముగా ఉన్నాం. నెంబర్ టూ, ఆలయాలన్నీ కూడా ఒక చోట సమకూర్చబడినప్పుడు, ఇటుకలన్నీ ఒక ఒక చోట సమకూర్చబడి ఒక గొప్ప మందిరముగా కట్టడగా కట్టబడినట్లుగా ఆలయాలన్నీ కూడా ఒక చోట సమకూర్చబడి ఒక గొప్ప ఆలయముగా దేవునికి తీర్చిదిద్దబడుతున్నారు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా. మనందరం కూడా దేవునికి ఒక గొప్ప ఆలయముగా కట్టబడుతున్నాం మనం. అందుకని వాక్యం సెలవిస్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామాన్ని స్మరిస్తే నేను వారి మధ్యలోనికి వచ్చేస్తాను. దేవుని పరిశుద్ధాత్మ వారి మధ్యలోనికి వచ్చేస్తాడు. ఎక్కడికి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి అంటే ఈ యొక్క పెద్ద ఆలయములోనికి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకనే ఏ ఆదివారమైనా నువ్వు మిస్ అయ్యావనుకో మందిరంలో, ఆదివారం పూట ఎప్పుడైనా నువ్వు మిస్ అయ్యావనుకో మందిరంలో, పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? మీకు బాగా అర్థం కాడని చెప్పాలంటే, మనం ఇటుక పెట్టి ఇటుక మీద ఇటుక పెట్టి గోడ కట్టాము. అదే ఈ ఇటుకలలో నుంచి ఒక ఇటుక తీసేస్తే త్వరగా కనపడుతుందా? కనపడుతుంది. ఇటుకల మీద ఇటుక పెట్టి కట్టాం గోడ. ఈ గోడలో ఒక ఇటుక తీసేసామనుకో, అక్కడ తొర్ర కనపడుతుంది, బెజ్జం బెజ్జం కనపడుతుంది. అట్లాగనే ఒకవేళ నువ్వు ఆదివారము మందిరానికి రాకుండా మానుకున్నావు అనుకో, ఏ ఆదివారమైనా దేవుని దృష్టిలో మందిరములో ఆ బెజ్జం కనపడతాను. నా బిడ్డ ఏమైంది రాలేదు ఈరోజు మందిరానికి? స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకనే మనము సమాజముగా కూడుకొనాలి. క్రమము తప్పకుండా సమాజముగా మనము సమకూర్చబడాలి, కూడుకొనాలి. దేవునితో వ్యక్తిగతంగాను అదేవిధంగా సామాజికంగాను ఆయనను ఆరాధించాలి. అంటే వ్యక్తిగతంగా దేవుని ఆరాధించాలి, సమాజంగా కూడా దేవుని ఆరాధించాలి. ఈ రెండు కూడా మనకు రెండు కళ్ళ లాంటివి. వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగతంగా నేను దేవుని ఆరాధిస్తున్నా అని చెప్పి సమాజంగా కలుసుకోకపోతే నువ్వు గుడ్డి కన్ను గుడ్డి కన్నుతో ఉన్నట్లే. అదే సమాజంగా కూడుకుంటున్నాను, ఇంకా వ్యక్తిగత జీవితంలో ప్రార్థన చేసుకునే అవసరం లే అని నువ్వు అనుకున్నావంటే దాని అర్థం మళ్ళీ యువతల పక్క గుడ్డి కన్నుతో ఉన్నట్టే. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ రెండు నీకు ఉంటే నువ్వు మంచి కళ్ళతో ఉన్నట్టే. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రీస్తులో మనకిచ్చే మనకు లభించేటువంటి ఆధిక్యతలో నెంబర్ వన్, మనము క్రీస్తుతో కూడా ఐక్యమవుతున్నాం. అయితే రెండవది ఏంటంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యతలో రెండవది ఏంటంటే, చదువుకుందాం అక్కడే పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతు. చప్పట్లు కొడదాం అందరం. స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా. తీసిండ్రక్క, తీసిండ్రా బైబిల్ తీసిండ్రక్క.
యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా దేవునికి
దేవునికి అనుకూలముగు
అనుకూలమగు
సంబంధమైన ఆత్మ సంబంధమైన
అనుకూలమగు ఆత్మ సంబంధములైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లును మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా మీరును ఆత్మ సంబంధమైన మందిరముగా.
ఇక రెండో భాగ్యం ఏంటంటే దేవుడు మనకిస్తుంది, ఒకటి మనం వ్యక్తిగతంగా దేవునికి ఆలయముగా మార్చబడ్డాం. రెండు, సమాజముగా కూడా మనం ఆలయముగా మార్చబడ్డాం. అయితే వ్యక్తిగతంగా మార్చబడినటువంటి ఈ ఆలయములో మనమే యాజకులం. నీ ఆలయములో నీవే యాజకుడు. బైబిల్ మనం చూసినట్లయితే యాజకులకు విశ్వాసులకు ఉన్నటువంటి పోలికను మనం బైబిల్ నుంచి చూసినట్లయితే యాజకులు ఎన్నుకోబడినటువంటి వారు. పాత నిబంధనలు దేవుడు అహరోను సంతతిని యాజకులుగా ఎన్నుకున్నారు. అలాగే విశ్వాసులను కూడా జగదుత్పత్తికి ముందే రక్షణ ప్రణాళికలో మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఇద్దరు ఎన్నుకోబడిన వారే. అంత మాత్రమే కాదు, యాజకుడు గుడారం లోపలికి వెళ్ళాలంటే స్నానం చేయాలి. అలాగే విశ్వాసి క్రీస్తు రక్తం చేత ప్రోక్షించబడి కడగబడ్డాడు. అందుకనే ఒకరోజు యేసు ప్రభు వారంట పేతురికి శిష్యులందరికీ పాదాలు కడుగుతా ఉంటే పేతురు దగ్గరికి వచ్చేసరికి పేతురు అంటున్నాడంట, ప్రభువా నువ్వేంటి ప్రభా మాకు పాదాలు కడగడం, వద్దయ్యా నేను భరించలేనయ్యా, వద్దయ్యా కడగొద్దయ్యా అంటున్నాడంట. అప్పుడు యేసు ప్రభు యేసు ప్రభు వారు అంటాడు, ఇది ఇలా నేను చేయకపోతే నువ్వు నాలో పాత్రుడు కావు, ఇలా చేయాలి అంటాడు. అప్పుడు పేతురు ఏమంటాడు తెలుసా? నీలో ఉండే ఆ నీలో ఉండేటువంటి పాలి భాగస్తులు ఉండేటువంటి ఆ భాగ్యాన్ని పోగొట్టుకుంటానా ప్రభా, అయితే కాళ్ళు ఒకటే కాదు నా నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నన్ను మొత్తం కడుగు ప్రభా అంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, అవసరం లేదు పేతురు, కాళ్ళు మాత్రమే కడుగు, ఎందుకంటే నీవు నిలువెల్లా ఆల్రెడీ కడగబడ్డావు. నిజమే, మనందరం కూడా నిలువెల్ల క్రీస్తు రక్తం చేత మనం కడగబడ్డాం, మన మనస్సాక్షి శుద్ధీకరించబడింది. అయినను మనము అనుదినము కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళంటే కాళ్ళు, అన్నం తినడానికి ముందు కడుక్కునే కాళ్ళ? మనము పాప సంబంధమైనటువంటి లోకంలో మనం జీవిస్తున్నాము కనుక అనుదినము మనం శుద్ధి చేయబడాలి. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. అనుదినము మనం శుద్ధి చేయబడాలి.
అందుకని యేసయ్య అంటాడు, పాదాలు మాత్రం కడుక్కో చాలు, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు కడగబడ్డావు. కాబట్టి మనం అనుదినము శుద్ధి చేయబడాలి. ఇప్పుడు యాజకుడికి విశ్వాసకున్నటువంటి పోలికలో యాజకునికి ప్రతిష్ఠిత వస్త్రాలు ఇవ్వబడ్డాయి, విశ్వాసికి నీతి వస్త్రాలు ఇవ్వబడ్డాయి. యాజకుడిని దేవుడు అభిషేకించాడు, నూనెతో అభిషేకించాడు. ఎక్కడ అభిషేకించాడు తెలుసా? ఒకటి కుడి చేయి బొటన వ్రేలునే మీద నూనె పోశాడు. నెంబర్ టూ, కుడి చెవు మీద నూనె పోస్తాడు. నెంబర్ త్రీ, కుడి కాలు మీద నూనె పోస్తాడు. అంటే కుడి చేయి బొటన వ్రేలు, కుడి చెవు, కుడి కాలు. విశ్వాసాన్ని కూడా దేవుడు క్రైస్తవుడిగా అభిషేకించాడు. ఎందుకో తెలుసా? కుడి కుడి బొటన వ్రేలు అనగా కుడి చేయి అనగా పరిచర్య చేయడానికి, కుడి చెవు వాక్యాన్ని వినటానికి, కుడి కాలు విన్నటువంటి వాక్య ప్రకారంగా నడుచుకోవడానికి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి నీవు పరిచర్య చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. కారణం నువ్వు ఎన్నుకోబడ్డావు. సమాజంగా కూడుకున్నప్పుడు పరిచర్యలో జాగ్రత్త, పరిచర్య చేసే విషయంలో ముందుగా ఉండు. ఇక్కడ నువ్వు చేసేది నువ్వు చేసేది చిన్న విషయమే, కానీ పరలోకంలో దానికి పెద్ద ప్రతిఫలం ఉంటుంది. ఈ లోకంలో మనము మనము ఏదైనా మనం పనికి వెళ్ళినప్పుడు రోజంతా కష్టపడితే సాయంత్రం కల్లా ఒక నాలుగు వందలు ఇస్తారేమో, అంతేనా? అంతేనా అండి? రోజంతా కష్టపడితే సాయంత్రం నాలుగు నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారేమో. పరిచర్యలో నువ్వు నువ్వు చేసే ఆ నువ్వు చేసే వంద రూపాయల పనికి దేవుడు పరలోకంలో లక్ష రూపాయల ప్రతిఫలం ఇస్తాడు. అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఆమేన్. ఈ లోకంలో అయితే మనం రోజంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి, ఎండలో కష్టపడి కష్టపడి కష్టపడితే వచ్చేది తక్కువ. కానీ దేవుని మందిరంలోనికి వచ్చి నువ్వు చిన్న పని చేసినా కానీ దానికి గొప్ప ప్రతిఫలం అంటే పరలోకంలో. స్తోత్రం చెల్లిద్దాం. అందుకనే పరిచర్య విషయంలో జాగ్రత్త. పరిచర్య విషయంలో ఎవరైతే ముందుంటారో వారి ప్రతిఫలాలు మామూలుగా ఉండవు. ఒక వ్యక్తి అనుకున్నాడంట, మందిరంలో నేను లేకపోతే డ్రమ్ము కొట్టే వాళ్ళు లేరు, నేను లేకపోతే ఫలాంది చేసేవాళ్ళు లేరు, నేను లేకపోతే అది జరగదు ఇది జరగదని గర్వపడి అనుకుంటా ఉన్నాడు. ఒకరోజు సేవకుడు వెళ్ళి పిలిచాడు, అబ్రహ్మణు లాంటి ఆ సేవకుడు వెళ్ళి పిలిచాడు, అయ్యా పోయిన వారం నువ్వు మానుకున్నావు, ఈ రోజు రాయ్యా అని చెప్పి పిలిచాడు. ఎందుకంటే సేవకుడు ఎప్పుడైనా వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నాడంటే ఆయనకు వచ్చేది ఏం లేదు, కారణం మీరు నరకానికి పోతారని చెప్పి ఆయన బాధ అంతా. ఆమేన్.
మీరు నరకానికి పోతారేమో, మీరు నశించిపోతారేమో, మీరు బాధల పాలవుతారేమో, మీరు శ్రమల పాలవుతారేమో అని చెప్పి ఆయన బాధ. అందుకనే లేచి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అబ్రహామన్నలో నేను గమనించింది ఏంటంటే అన్న ఎక్కువ ఉపవాస ఉపవాసాలు ఉంటాడు, ఎక్కువ ఉపవాసాలు ఉంటాడు, ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఉన్నటువంటి సేవకులందరిలో కూడా గమనిస్తే మినిస్ట్రీ సేవకులలో అన్న ఎక్కువ ఉపవాసాలు ఉంటాడు, ఎక్కువ ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన వ్యర్థం కావట్లేదు. ఇదిగో ఇటువంటి మంచి చక్కని మందిరాన్ని, మందిరంలో మనల్ని అందరినీ ఆత్మీయ స్థితిలో లోతుగా నడిపించబడుటకు ఆ ప్రార్థన అన్నలో చాలా తీవ్రతనిస్తుంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ వ్యక్తి అనుకున్నాడట, నేను లేకపోతే డ్రమ్ కొట్టే వాళ్ళు లేదు, నేను లేకపోతే అది చేసేవాళ్ళు ఇది చేసేవాళ్ళు లేరు అని చెప్పి ఆదివారం కూడా పనికి పోయాడంట. సేవకుడు వచ్చి పిలిస్తే నేను రానండి అన్నాడు. పనికి వెళ్ళాడు. పనికి వెళ్తే ఆయన ఆ అదేదో అది పట్టుకొని పని చేసేటువంటి ప్లేస్లో అది గడ్డే అన్నా కొడవలి, కొడవలితో ఇట్లా కోస్తారు చూడు, కంకి కోస్తారు అనుకుంటా. ఆ పొలానికి వెళ్ళాడు. ఓకే, ఊరికి వస్తారా? వెళ్ళాడు, ఆ పనికి వెళ్ళాడు. కొడవలు తీసుకొని కోస్తున్నాడు. కోసే దాంట్లో ఆ ఆ గడ్డితో పాటు ఆ కంకులతో పాటు మనోడు పాము తోక కూడా కట్ చేశాడట. పెద్ద పాము అది, బారుగా ఆడ నుంచి, అది కూడా మామూలు పాము కాదంట, తాసు పాము. అదేం ఊరుకుంటుందా? సప్పంట లేచి నిలబడింది. మనోడు పరిగెడుతున్నాడు, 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 వదలట్లే. సప్పంట వస్తా ఉంది, వెనకాల వెనకాల తరుముకుంటుంది. ఎంత దూరం పరిగెడతారు? ఆడ కంచు ఉందంట, కంచు ఉంది. ఇంకా ముళ్ళులో పోత పోత పరిగెడతా ఒక్కసారి తట్టుకొని కింద పడ్డాడంట. వేసిందంట ఏట్లో టపా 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 టపా. అదే ఆ రోజు ఆదివారం రోజు మందిరానికి వచ్చింటే, మందిరానికి వచ్చింటే జరిగేదండి? సేవకుడు పిలిచినప్పుడే వచ్చింటే జరిగేదా? కారణం, మనము దేవుని మందిరంలో దేవుడు నీకు ఏదైనా స్థానాన్ని ఇచ్చాడా, ఆ స్థానం విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దే అందుకని ఆదివారం మందిరం అస్సలు మానుకోవద్దు. సాధ్యమైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఆరాధనలో, ప్రతి ప్రార్థనలలో, మందిరంలో జరిగే ప్రతి కూడికలలో పాలు పొందడానికి పాలు పొందడానికి ప్రయత్నించండి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము పరిచర్య చేసేవారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, వాక్యాన్ని వినేవారిగా ఉండాలి. కుడి కాలు మీద నూనె పోయబడుట కారణం విన్నటువంటి వాక్యాన్ని అనుసరించాలి. అందుకనే ఈ యొక్క ఆలయము, మన వ్యక్తిగత ఆలయంలో మనము యాజకులుగా ఉన్నాము. మనము యాజక ధర్మాన్ని చేయాలి. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. ఇంతకు దేవుడు మనకి యాజక పరిచర్యను ఎందుకు ఇచ్చాడు? ఈ యొక్క వ్యక్తిగత ఆలయంలో సమాజంగా కట్టబడుతున్నాం, ఆలయముగా వ్యక్తిగతంగా కట్టబడుతున్నాం. ఎందుకు ఈ భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడంటే అక్కడే రాయబడి ఉంటుంది, ఆత్మ సంబంధమైన బలులను అర్పించడం. ఇప్పుడు చదివినటువంటి వాక్యం రాయబడి ఉంటుంది, ఆత్మ సంబంధమైనటువంటి బలులను అర్పించడానికి. అంటే శరీర సంబంధమైన బలులను కాదు, మేకలు, పక్షులు, పశువులు ఇవి కాదు, ఆత్మ సంబంధమైనటువంటి బలులను. ఇంతకు ఆత్మ సంబంధమైన బలులు అంటే ఏంటి చూద్దాం. ఆ బైబిల్ నుంచి చదువుకుందాం. కీర్తనలు నూట నలభై ఒకటి రెండు.
నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన ధూపం వలెను,
చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను
నీ దృష్టికి అంగీకారములగును గాక.
నీ దృష్టికి అంగీకారములగును గాక. అంటే యాజక సేవా పరిచర్యలో మనం చేయాల్సింది ఏంటంటే మొదటిగా ప్రార్థన ధూపాన్ని వేయాలి. ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కొంతమంది ఆదివారం ప్రార్థనకు వచ్చింది సహా ఇంకా మళ్ళీ ఆదివారం వచ్చేదాకా ప్రార్థన ఏముండదు. నిజానికి మనం వ్యక్తిగత జీవితంలో మనం ఒక సమయాన్ని సమయాన్ని కేటాయించాలి ప్రార్థన చేయడానికి. వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి. కుటు సాధ్యమైతే కుటుంబం అంతా కూడా రక్షించబడిన వారైతే సాధ్యమైనంత వరకు కుటుంబ సమేతంగా ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, ఉపవాస ప్రార్థనలు మనం చేయాలి. అంత మాత్రమే కాదు, సంఘంలో జరిగేటువంటి ప్రార్థనా క్రమాల్లో కూడా మన మందిరానికి రావాలి, ప్రార్థనలో గడపాలి, ప్రార్థన ధూపాన్ని మనం వేయాలి. కొంతమంది ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కేవలం ఉదయం తినేటప్పుడు, సాయంత్రం మధ్యాహ్నం తినేటప్పుడు, సాయంత్రం తినేటప్పుడు, ఇది మొత్తం తిండికోవాలంగా తిండే తిండి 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 టైంలో మాత్రమే ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. మరికొందరు సాయంత్రం ఐదు గంటలకు ఏకాంతంగా ప్రార్థన చేసేవాళ్ళు. ఇలా ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారిని శిష్యులు ఒక మాట అడిగారు. యేసు ప్రభు వారి జీవితాన్ని జీవితంలో దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు శిష్యులు. ఆ శిష్యులు యేసయ్యను ఒక డౌట్ అడిగారు. ఏమడిగారు తెలుసా? ప్రభువా, వాక్యం ఎట్లా చెప్పాలో నేర్పిస్తావా అని అడగాల.
అన్ని సౌకర్యాలన్నీ పెట్టారు. కరెంటు పోయినా కానీ మొత్తం సౌ- సౌకర్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. పరలోక మహిమను మరచి నీ పాద పద్మములపై ఒదిగి పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నే చేయు ఆ ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారా చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. పాట పాడడానికి పోయింది అది. కరెంటు పాట పాడడానికే పోయినట్టుగా ఉంది. రోజు ఈ టైంలో పోతుందా? ఈరోజు పోతుందా? పాట కోసం. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. శిష్యులు యేసు ప్రభు వారితో జీవించి జీవించినటువంటి కాలంలో దగ్గరగా ఉన్నటువంటి ఆయన దగ్గరగా ఉన్న యేసు ప్రభు వారికి వారు యేసు ప్రభు వారి జీవితాన్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా చూసి వారు అడిగినటువంటి మాట ఏంటో తెలుసా? ప్రభువా, వాక్యం ఎట్లా చెప్పాలో నాకు నేర్పిస్తావా అని అడగలేదు. ఒకటి ఒకటి అడిగారు, ప్రభువా ప్రార్థన ఎలా చేయాలో నాకు నేర్పిస్తావా అన్నారు. ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తావా అన్నారు. కారణం, ప్రార్థన అనేది మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే వారు యేసు ప్రభువుని ఎప్పుడు చూసినా కానీ ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఉదయం చూస్తే ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఐదు గంటలకు లేచి చూస్తే ప్రార్థన చేస్తా ఉన్నాడు, పరిచర్య పగలంతా పరిచర్య చేసి సాయంత్రం వెళ్ళిపోతే మళ్ళా ప్రార్థన చేస్తా ఉన్నారు. కారణం, యేసు ప్రభు వారిని చూస్తే వారు వారు ఒక్కటే అనిపించిందంటే వాళ్ళకి ప్రార్థనలు ఎలా చేయాలో నేర్చుకోవాలి. మన జీవితంలో కూడా ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, అంత మాత్రమే కాదు, కుటుంబంగా కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. చాలా మంది నాకు ఆ సమస్యలు వస్తున్నాయి, ఈ సమస్యలు వస్తున్నాయి, మేము కుటుంబ కుటుంబంలో కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, బాధలు వస్తున్నాయి, మా ఆయన మాట వినట్లేదు, లేకపోతే మా ఆయన తాగుతున్నాడు, ఈ గొడవలు మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి చాలా మంది కుటుంబ సమస్య సమస్యలు చెప్తారు. కానీ నిజానికి ఆ కుటుంబ సమస్యలన్నీ పోవాలంటే నువ్వు కుటుంబ సమేతంగా ప్రార్థన చేస్తే చాలు, నీ కుటుంబంలోనికి దేవుడు వచ్చి నివసిస్తాడు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నువ్వు కుటుంబ ప్రార్థన చేసి చూడు, సమస్యలను పిలిచినా కానీ రావు ఇంకా. ఆమేన్. ఎక్కడ చేస్తామంటే ఉదయం లేచి ఉదయం లేయడానికి నేను లేస్తే మా ఇంట్లో మా బట్టలు వేయొద్దా, మా పిల్లలు వేయొద్దా అనుకో అనుకుంటారేమో. ఒకవేళ అట్లా అనుకుంటే రోజు అన్నం తింటారా సాయంత్రం? ఉదయం ఏడ తిరిగినా ఏ పనులు చేసుకున్నా సాయంత్రం వెళ్ళేసరికి ఇంటికి పోయేసరికి అన్నం తింటాం. అన్నం తిన్న తర్వాత సరిగ్గా తొమ్మిది గంటలు పెట్టుకోండి మైండ్లో. తొమ్మిది గంటలకు కుటుంబ ప్రార్థన మనందరం కూర్చొని చేసుకుందాం, కుటుంబంలో ఉన్నవారు చెప్పు చెప్పుకోండి. కరెక్ట్ తొమ్మిది అయ్యేసరికి తొమ్మిది లోపు అన్నం తినేయండి, లేకపోతే తొమ్మిది తర్వాత అయినా అన్నం తినేయండి. తినేసి కుటుంబ సమేతంగా కుటుంబం అంతా కూడా చుట్టూ కూర్చోండి, రౌండ్ కూర్చోండి. రౌండ్ కూర్చొని ఒక పాట పాడుకోండి, ఒక పాట పాడండి. వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రార్థన చేయండి. నువ్వు ఆ విధంగా కుటుంబ సమేతంగా ప్రార్థన చేస్తే చేసినట్లయితే కానీ నీ కుటుంబంలోకి ఏదన్నా సమస్యలు పిలిచినా కానీ రాదు, సమస్యలు తొలగించబడతాయి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మనం కుటుంబ ప్రార్థన చేయము, ఉపవాస ప్రార్థన చేయము, వ్యక్తిగత ప్రార్థన చేయము. ఇంకా నా అప్పులు తీరాలని ప్రార్థన చేయము. అప్పులు తీరాలి, అప్పులు తీరాలి, అప్పులు తీరాలి. ఎక్కడ తీరుతాయి? నీ జీవితంలో ప్రార్థన ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఏమై ఉన్నాడో ఆ మాటను ఎత్తి ఆయనకు స్తోత్రం చెల్లిస్తాం. అంటే దేవుడు ఏమై ఉన్నాడో ఆ మాటను పలికి స్తోత్రం చెల్లించడమే స్తుతి యాగం, జిహ్వాఫలములు అర్పించుట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. కొన్నిసార్లు కొంతమంది అనుకుంటారు, ఎందుకు ఆదివారం ప్రార్థన స్టార్ట్ చేసినప్పుడు అంతసేపు స్తోత్రం చెప్తా ఉంటారు, ఇంతసేపు స్తోత్రాలు చెప్తా ఉంటారు. కారణం, జిహ్వాఫలములు అర్పిస్తూ దేవునికి స్తోత్రాలు ఆ విధంగా చెల్లించినప్పుడు దేవుని ఆత్మ అక్కడికి వస్తాడు. ఆమేన్. అందుకనే రెండవదిగా మనం స్తుతి యాగం చేయాలి. అనగా మహోన్నతుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం అని చెప్పి దేవుడు ఏమై ఉన్నాడో ఆ విషయాన్ని ఎత్తిపడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. మూడవదిగా మనం ఏం మనం ఏం చేయాలంటే ఉపకారము ధర్మములు చేయాలి. అవి దేవునికి ఇష్టమైనటువంటి యాగం. అక్కడే పదహారు వచనం రాయబడి ఉంటుంది,
ఉపకారము ధర్మము చేయు మరిచిపోకుడి.
ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోకుడి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనది.
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
మూడవదిగా మనం ఉపకారము ధర్మము చేయాలి.
కొంతమంది ఉంటారండి. ఇప్పుడే నేను వస్తున్నప్పుడు, ఇక్కడికి వస్తున్నప్పుడు ఆ మాతో పాటు దానమని వచ్చాడు. దానమని అంటున్నాడు, కా ఆ కారులో అంటున్నాడు, ఏమన్నాడంటే, ఇదిగో ఈ అదేదో సిఎంఆర్ షాపింగ్ మాల్ అంటే ఒక పెద్ద షాపింగ్ మాల్ కట్టారు మార్కాపురంలో. ఆ షాపింగ్ మాల్ అంట మూడు లక్షల యాభై వేలంట నెలకి దాని అద్దె. అద్దె మూడు లక్షల యాభై వేలంట నెల నెల కట్టాలంట. అది ఆ డబ్బులు కట్టించుకునే ఓనర్ అంట పిల్లికి కూడా భిక్ష పెట్టడంట. అంటే ఆయన ఇప్పటికీ, అయ్యో ఇవన్నీ పేర్లు చెప్తున్నా, దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన అంటే ఇప్పటికి పారగాని చెప్పులు వేసుకుని నడుస్తాడంట, తిరుగుతాడంట. భయంకరమైన పిసినారంట. మన జీవితంలో కూడా కొంతమంది పిసినారిగా ఉంటా ఉంటారు. అంటే వాళ్ళకు చేతులు కాళ్ళు ఇరిగిపోయి తిరిగి తిరిగిపోయి అడుక్కున్నా కానీ వాళ్ళకి అసలు చేయరు, ఒక రూపాయి కూడా ఇవ్వరు. రూపాయి కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోయి అమ్మా కడుపు నొప్పి కదా ఆకలి అవుతుందని చెప్పి, ఆ ఆకలి అవుతుందని చెప్పి ఎంత తనకలాడుతున్నా వాళ్ళని చేతులు లేవని చూస్తాం, కాళ్ళు లేవని చూస్తాం, కానీ ఒక రూపాయి కూడా తీసేవారు. ఏం నేనేం కోటీశ్వరున్నా, నేనేం కోటీశ్వరురాలనా, అది ఉద్దేశం చాలా మంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నువ్వు ఒకరి కడుపు నింపడానికి నువ్వు కోటీశ్వరుడివి కోటీశ్వరురాలు అవనవసరం లేదు. నువ్వు వేసే ఒక రూపాయి పది రూపాయల్లో నీ కాడ ఉన్నటువంటి వంద రూపాయలు ఒక రూపాయి కూడా వాళ్ళ కడుపు నింపింది, ఆకలి తీర్చగలుగుతాం. కడుపు నింపడం కదా, ఆకలి తీర్చగలుగుతాం. స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి ఉపకారము ధర్మం చేయాలి. అంత మాత్రమే కాదు, నాలుగవదిగా విరిగి నలిగినటువంటి మనస్సు దేవునికి ఇష్టమైనటువంటి బలిగా ఉంది. ఈ లోకంలో మన జీవితంలో ఏదైనా విరిగిపోయినప్పుడు, ఈ లోకంలో ఏదైనా వస్తువు విరిగిపోతే మనం ఏం చేస్తామంటే తీసి పడేస్తాం, ఇది పనికి రాదు అని చెప్పి. కానీ మన జీవితంలో మన జీవితం విరిగి నలిగినటువంటి స్థితిలో స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు దేవుడైతే మనల్ని విరిచేసి పడేయడు. కానీ దేవుడంట మనల్ని ఇష్టపడి విరిగినటువంటి నలిగినటువంటి స్థితిని మన స్థితిని మార్చడానికి ఆయన తీసుకుంటాడు. అదే ఆయనకి ఇష్టమైనటువంటి బలిగా ఉంది. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇక ఐదవదిగా సజీవ యాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించాలి. సజీవ యాగముగా అంటే మనకున్నటువంటి మన సమస్తము కూడా సజీవ యాగముగా, ఇక క్రీస్తు కొరకే జీవించినట్టుగా, క్రీస్తు కొరకే మనము జీవించినట్టుగా మన యొక్క సజీవ యాగముగా మన శరీరాన్ని మనం ఆయనకు సమర్పించాలి. దేవుడు ఇంతకు మనకి ఇంత భాగ్యాన్ని ఎందుకు ఇచ్చాడంటే తన గుణాతిశయములను ప్రచురం చేయుటకని వాక్యం సెలవిస్తుంది. గుణాతిశయములను. కాబట్టి ఆయన ప్రేమ, దయ, ఆయన యొక్క కృప, మనం ఇతరులకు ఆయన గుణాతిశయములను ఇతరులకు ప్రచురం చేసేటువంటి విధిగా విధిగా ప్రచురం చేసేటువంటి వారిగా మనం మార్చబడ్డాం. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.